స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో ఆదివారం నుంచి సీఎం కప్ పోటీలు మొదలవుతాయని తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి తెలిపారు. 7, 8 తేదీల్లో గ్రామ స్థాయిలో, 10 నుంచి 12 వరకు మండల స్థాయిలో, 16 నుంచి 21 వరకు జిల్లా స్థాయిలో, 21 నుంచి జనవరి 2 వరకు రాష్ట్ర స్థాయిలో పోటీలు జరుగుతాయన్నారు. సబ్ జూనియర్, జూనియర్, సీనియర్ విభాగాల్లో పోటీలుంటాయని ఆయన చెప్పారు. ఈ పోటీల్లో పాల్గొనేవారు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చైర్మన్ తెలిపారు. ఏ ఊరిలో ఎలాంటి టాలెంట్ ఉన్నవారు ఉన్నారనేది సీఎం కప్లో తెలిసిపోతుందన్నారు. హైదరాబాద్ నగరాన్ని స్పోర్ట్స్ హబ్గా చేస్తున్నామని శివసేనారెడ్డి పేర్కొన్నారు.
మరి 8వ తారీఖు వరకు ఈ సంబరాలలో స్పోర్ట్స్ అథారిటీ పాల్గొనబోతోంది. ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలులో భాగంగా 7వ తారీఖు రోజు రాష్ట్ర వ్యాప్తంగా సీఎం కప్ను ఏర్పాటు చేస్తూ ఉన్నాం. 7, 8 తారీఖులలో గ్రామ స్థాయిలో, అదేవిధంగా మండల స్థాయిలో 10 నుంచి 12వ తారీఖు వరకు 3 రోజుల పాటు మండల స్థాయిలో, డిస్టిక్ లెవెల్లో 16 నుంచి 21వ తారీఖు వరకు జిల్లా స్థాయిలో.